అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఏంది, ఒక ఆవిడ కూర్చుంది, ఏదో రొట్టెలు చేస్తుంది, అన్ని వండి పక్కన పెట్టుకున్నారు, ఏదో గుంతలు లెక్క కోవారు, అందులో నిప్పురవ్వలు చేశారని చెప్పేసి అనుకుంటున్నారు కదా. సో దీనికి చాలా పెద్ద ప్రత్యేకత ఉందండి, మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇది maha shivaratri రోజున బంజారా వాళ్ళు చేసుకునే భోగ్ భండారో అనే పండుగనండి. ప్రతి shivaratri రోజు ఈ భోగ్ బండారో అనే కార్యక్రమాన్ని చేస్తారనమాట. ఇది ఎక్కడంటే అండి, మాది తెలంగాణ ఖమ్మం జిల్లా తిరుమలపాలెం మండల్ ఇస్లావతండ గ్రామ పంచాయతీ అండి. సో ఇక్కడ ప్రతి సంవత్సరము shivaratri రోజున ఈ బంజారా వాళ్ళు చేసుకునే, అంటే మేము కూడా బంజారా బంజారా వాళ్ళం చేసుకునే ఇది భోగ్ బండారో అనే పండుగ అన్నమాట. సో ఇక్కడ చాలామంది shivaratri చేసుకుంటారు. సో ఈ మా ప్రత్యేకత ఏంటంటే ప్రతి shivaratri రోజు తండ వాళ్ళు కలిసి పొద్దున ఐదు గంటలకు లేచి అందరూ ఐక్యమత్యంగా ఆ రోజు శివునికి మిగతా దేవతలకు నైవేద్యం పెడతారండి. అదేంటంటే పూర్వీకులు గత రెండు వందల సంవత్సరాల నుంచి మా బంజారా వాళ్ళు చేసుకున్న ఈ సాంప్రదాయాలని, ఈ ఆచారాలని ఇప్పటికీ మేము కూడా పాటిస్తూ ఉన్నామండి. అంటే ఎంత పవిత్రంగా ఉంటుందంటేనండి, పూర్వీకులు ఏం చేసేవారంటే చిన్న చిన్న గుంటలు తవ్వి దాంట్లోనే ఈ కట్టెలతోటి పొగగొట్టంతో ఊదకూడదు కూడా. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏదైనా సరే పండించుకున్న ధాన్యం నుంచి ఫ్రెష్గా, అంటే దాంట్లో నుంచి మళ్ళీ మనం వండుకోకుండా అలాంటి ఫ్రెష్ ధాన్యాల నుంచే స్వామివారికి నైవేద్యం అనేది పెట్టాలన్నమాట. ఇది గత ఇది ఇంతకుముందు ఏ విధంగా చేసుకునే వాళ్ళంటే మే నెలల్లో త పంట మొత్తం ఇంటికి వచ్చాక ఆ పంటతోటి ఆ ధాన్యాలతోటి స్వామివారికి నైవేద్యం సమర్పించేవారు అన్నమాట. అయితే మా తండలో shivaratri అనేవారు అందరూ జరుపుకుంటారు. మా తండ యొక్క ప్రత్యేకత ఏంటంటే గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి, అంటే ఇంతకుముందు కూడా ఈ భోగ్ బండారు అనే కార్యక్రమం చేసుకునే వాళ్ళం. తండ మొత్తం ఐకమత్యంగా ఉండి తండ మొత్తం ఒకేసారి చేసుకునే వాళ్ళం. కానీ ఈ shivaratri రోజున ఏ ఏమైందంటే మేము ధ్వజస్తంభము, ఆ తర్వాత బోడ్రయ్య అమ్మవారిని ప్రతిష్ఠించడం ద్వారా అదే రోజు చేసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నామంట, గ్రామ ప్రజలందరూ నిర్ణయించుకున్నాం అనమాట. సో అదే రోజు ఈ భోగ్ బండారు అనే కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా అండి, ఎట్లా ఉంటుందంటే చాలా బాగుంటుంది. శివునికి స్టార్టింగ్ ఇట్లా గొంతులు తవ్వేసి అందులో శివుని శివుని ప్రసాదము, తర్వాత వెంకటేశ్వర స్వామికి ప్రసాదము, నైవేద్యము. సో ఆ విధంగా నైవేద్యము వండేసి ఎటువంటి ఉప్పు కారం ఎటువంటిది లేకుండా ప్రతిదీ కూడా వాటర్ కూడా మనం తాగని వాటరు, అంటే తాగని వాటర్ అంటే మనం ఆ వాటర్ని ముట్టని వాటర్ అన్నమాట. సో అంద మినరల్ వాటర్ కావచ్చు, కానీ మనం దాన్ని దాంట్లో నుంచి మనం తాగకుండా ఫస్ట్ స్వామివారికి అన్నీ వండేసి అంత ఇది చేసి అది అయ్యేదాకా ఆ పు ఆ స్వామివారికి నైవేద్యం అయ్యేదాకా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టొద్దు అనమాట. అంటే ఈ నైవేద్యం పెట్టే మనిషి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టొద్దండి.
అది ఏ టైం అయినా కానీ, పన్నెండు అయినా కానీ, పది అయినా కానీ, ఆ టైం వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టొద్దు. ఒకసారి స్నానం చేసి వచ్చిన తర్వాత ఇదంతా కార్యక్రమాలు కంప్లీట్ అయ్యేదాకా అసలు ఆయన ఒక మంచి నీళ్ళు కూడా ముట్టకుండా ఇట్లనే, అంటే లుంగి కట్టుకొని మామూలుగా ఇట్లా వంటి మీద ఇట్లనే మామూలుగా ఉండడం అన్నమాట. సో అదేవిధంగా ఇప్పుడు స్టార్టింగ్లో అక్కడ మీకు ఆ ప్లేట్లో కనిపిస్తూ ఉంది చూసారా, ఫస్ట్ స్టార్టింగ్లో అక్కడ దేవుని యొక్క నైవేద్యం అది, అంటే శివునికి. తర్వాత అదే దాంట్లోనే ఇందాక రోటీలు అని చెప్పేసి చెప్పాను కదా, అది వచ్చేసి మనం చురుమా అంటాం అన్నమాట మేము. సో దాన్ని వచ్చేసి మన హనుమంతునికి, ఆంజనేయ స్వామినికి అదే దాంట్లోనే కలిపి పెడతారనమాట. అంటే ఒకే దాంట్లో వెం ఒకే దాంట్లో శివునికి ప్లస్ ఆంజనేయ స్వామికి పెడతారనమాట. తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామికి పెడతారనమాట. అదే ఆ వేలోనే అంత కొంతమంది దేవతలకి వాళ్ళకు వాళ్ళ దేవతలకి పెడతా ఉంటారనమాట. సో ఇది ఏ విధంగా అంటే నెయ్యితోటి ఈ చేస్తారనమాట. నెయ్యితోటి ఈ భోగ్ భండారు అనే కార్యక్రమాన్ని ఈ చేస్తారనమాట. ఇప్పుడు చూడండి మీరు అక్కడ ఆయన ఊపుతుండు కదా, పొగగొట్టంతో ఊపొద్దను, పొగగొట్టంతో ఈ చేయొద్దు అన్నమాట. అంటే ఆ దాంట్లో నిప్పు రవ్వలు ఉంటాయి, ఆ నిప్పు రవ్వల్ని ఈ చేసేసి దాంట్లో మీద నెయ్యి పెట్టి నెయ్యి చేసేసి ఆ నైవేద్యాన్ని స్వామివారికి అందులో ఈ చేస్తారనమాట. అది అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే దాన్ని మొత్తం మట్టితోనే మళ్ళీ కప్పేస్తారనమాట. మళ్ళీ యథావిధిగా నెక్స్ట్ ఇయర్ కూడా అదే ఆ ప్లేస్లోనే, అంటే కొంతమంది వేరే వేరే ప్లేస్లో చేసుకుంటారు కానీ అదే ప్లేస్లోనే చేసుకు చేసుకుంటారు అనమాట. చాలామంది అదే ప్లేస్లోనే స్వామివారికి నైవేద్యం అనేది సమర్పిస్తారనమాట. అంటే శివరాత్రి రోజు అందరం చూ చే నిర్ణయించుకున్నాం అనమాట. అదే రోజు మా తండాలో అందరూ బంజారా వాళ్ళమే ఉంటాం కాబట్టి ఈ పండుగను అనేది అందరం ఒకేసారి చేసుకుంటాం అనమాట. మా నాయనమ్మ ఒక మాట చెప్పేది, అంటే ఈ ఈ పండుగ చేసేటప్పుడు అనమాట, మా నాయనమ్మ ఉన్నప్పుడు ఇది ఈ కార్యక్రమాలన్నీ అప్పుడు ఇంతకుముందు చేసినప్పుడు మా నాయనమ్మ పక్కనే మా అమ్మ కూర్చున్న ప్లేస్లోనే మా నాయనమ్మ ఉండేది అప్పుడు. సో అప్పుడు చెప్తా ఉండేది, ఇట్లా ఈ భోగ బండారు కార్యక్రమం చేసినప్పుడు స్వామివారికి నైవేద్యం పెడుతున్నప్పుడు ఆ నెయ్యితోటి పెడతాం కదా, ఆ నెయ్యి ప్లేస్లో ఇంతకు ముందు వాటర్తో ఇచ్చేవాళ్ళు అంటండి. అంటే నిప్పు రవ్వల మీద వాటర్ పోస్తే ఆరిపోతుంది కదా అని అని అనుకుంటారు కదా, అదేనండి భక్తి అంటే. ఆ టైంలో దేవ్ దేవుణ్ణి ప్రార్థించే తీరు, ఆ పవిత్రత అంతా వేరేలాగా ఉండేదన్నమాట. సో మా నాయనమ్మ చెప్పేది అనమాట, వాటర్ తోటి కూడా ఈ భోగ బండారు కార్యక్రమం కూడా నిర్వహించినంరా, అప్పుడంతా ఇదిగా ఉండేది, మనుషులు అంత పవిత్రంగా అంత ధర్మంగా, అంటే ప్రతి మాట మాట్లాడే మాట కూడా అబద్ధాలు లేకుండా, ఒక న్యాయం న్యాయంగానే మాట్లాడి ఒకరికి అన్యాయం చేయకుండా సత్యం అనే మార్గంలో నడిచేవారన్నమాట. ఇప్పుడు అట్లా లేదు కదా, ఇది కలియుగం కదా, కాబట్టి చాలామంది అట్లా మారిపోయాం కదా. కాబట్టి దానికి అంటే భక్తి అనేది మనం ఎక్కడ ఉన్నా భక్తి శ్రద్ధతోటి పవిత్రతతోటి స్వామివారిని మనం ఎప్పుడైతే భక్తి శ్రద్ధతో కొలుస్తామో సో భక్తికి ముగ్ధులైతే పోతారన్నమాట. సో ఇక్కడ చూడండి, సో అట్లా అట్లా ఊపుతున్నారు కదా, ప్రతి ఒక్కటి అంటే దేవుడికి మనం నైవేద్యం పెడుతున్నామంటే దేవుడు తీసుకున్నాడా లేదా అనేది ఇక్కడనే తెలిసిపోతుందండి. అంటే నువ్వు ఎంత నెయ్యి పోసినా తీసుకోలేదు అంటే అది ఆయనకు ఇష్టం లేదు, నీ చేతితోటి తీసుకోవడం ఇష్టం లేదు అని చెప్పేసి, లేదంటే కోపంతో తీసుకోకపోవడం అట్లా అంటే మా వాళ్ళు చెప్తారన్నమాట. అట్లా బగ్గుమన బయటికి మంట రాకపోతే దేవుడికి కోపం వచ్చింది, తీసుకోలేదు నైవేద్యము, మళ్ళీ సంవత్సరం తర్వాతే కదా పెట్టేది, మళ్ళీ మధ్యలో పెట్టడం అనేది ఉండదన్నమాట. అంటే ప్రతిదీ కూడా అంత జాగ్రత్తతోటి అంత భక్తి శ్రద్ధతోటి చేస్తాం చేస్తామన్నమాట. సో అన్ని దేవతలకి ఇట్లా సమర్పిస్తామన్నమాట మేము. ఇట్లా భక్తి శ్రద్ధతో ఇవ్వకపోతే అంటే ఏదైనా తేడాలు జరిగినా ఏదైనా తప్పులు జరిగినా స్వామివారు ఆ నైవేద్యాన్ని తీసుకోరన్నమాట. అంటే తీసుకున్నాడా లేదా అనేది మనకి ఎట్లా తెలిసిపోతుందంటే, ఇప్పుడు అక్కడ పెద్ద మంట వచ్చింది అనుకోండి, నెయ్యి పో నెయ్యి పోయగానే అందులో పెద్ద మంట వచ్చింది అనుకోండి, అప్పుడు మనం స్వామివారికి నైవేద్యం. ఇప్పుడు చూడండి మీరు ఇక్కడ వచ్చేసి మంట వచ్చింది, ఒక చూడండి, నెయ్యి పోయగానే మంట వచ్చింది కదా. సో ఏదైనా తేడాలు జరిగినప్పుడు అంటే ఏదైనా మనం తప్పు జరిగి చేసినప్పుడు అట్లా నువ్వు ఎంత నెయ్యి పోసినా మంట రాదు అందులోంచి, ఎంత నిప్పురవ్వలున్నా కూడా మంట రాదు. అదే దానికి ప్రతీక అన్నమాట. అంటే స్వామివారు నైవేద్యం తీసుకున్నట్ట, మనం సమర్పించిన నైవేద్యం తీసుకున్నట్ట తీసుకున్నట్ట అనేది. అంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి చేస్తాం కదా, కాబట్టి పొద్దున్నే ఐదు గంటలకు లేచి శుభ్రంగా ఇల్లు వాకిలంతా ఉడిచేసి కలాపు చల్లేసి తర్వాత మా ఈ చేసేసి బయట మన దేవుని ఫోటోలు బయట పెట్టేసి, ఇగో ఇటు ఇటు ఒక కర్ర, అటు సైడ్ ఒక కర్ర ఉంది కదా, ఈ జెండాలండి ఇవి. అంటే తన్ ఊరు మొత్తం తండ మొత్తం ఈ జెండాలు ఉంటాయండి. జెండాలు పెట్టుకొని చేస్తారనమాట. ఇప్పుడు మేము పెట్టింది ఒకటేమో శివయ్యది జెండా, శివునిది, ఇంకోటి ఏంటంటే వెంకటేశ్వర స్వామిది. అంటే కొంతమంది వాళ్ళ దేవతలు అంటే కొంతమంది దేవతలు కూడా ఈ జెండాలు చేపించి అట్లా చేస్తారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు చూడండి, ఈ ఐదుట్లో నేను స్వామివారికి నైవేద్యం సమర్పించాను అనమాట. ఐదిట్లో మంటలు వచ్చాయన్నమాట. అంటే నా చేత్తోని స్వామివారు తీసుకున్నారని అర్థం. అంటే ఏదైనా తప్పులు చేయడం అంటే ఆ టైంలో చేయడం, లేదంటే గత మూడు రోజుల క్రితం నుంచి కానీ వారం రోజుల క్రితం నుంచి కానీ ఏదైనా తప్పులు చేసి స్వామివారికి నైవేద్యం పెడితే స్వామివారు తీసుకోరండి. ఇది ఈ బంజారా వాళ్ళు నమ్మేది అన్నమాట. అంటే బంజారా వాళ్ళు చాలామంది ప్రకారం ధర్మం ప్రకారం నిలబడతారన్నమాట. సో అట్లాంటి వారి చేతనే ఇవి తీసుకోవడం జరుగుతుంది అంట మా స్వామివారు. సో ఇట్లా భోగబండ ఈ కార్యక్రమం అంతా ముగించుకొని ఇప్పుడు మనం నైవేద్యం పెట్టాం కదా, అదే చేతిలో అందులో ఆ యొక్క లోటలోకి మనం దాన్ని కట్ కడుక్కొని చేయి కడుక్కొని అదే ఆ వాటర్ని ఆ ఇంటి మన వాకిలి ఎట్లా ఉందో అంతవరకు మొత్తం చల్లుకుంటాం అనమాట. ఈవెన్ ఇంట్లో కూడా చల్లుకుంటాం అనమాట. అంటే మంచిదని చెప్పేసి మా పూర్వీకులు దాన్ని ఆ ఆచారాన్ని అయ్యి చేస్తారనమాట, పాటిస్తారనమాట. మేము కూడా అదే ఆచారాన్ని ఇప్పటికీ మేమే పాటిస్తున్నాం. గత మూడు వందల గత రెండు వందల మూడు వందల సంవత్సరాల నుంచి ఈ ఆచార సాంప్రదాయాన్ని మా బంజారా వాళ్ళు పాటిస్తున్నారనమాట. అంటే మా బంజారా వాళ్ళు అందరూ చేసుకుంటారండి ఈ పండగని. మేమే శివరాత్రి రోజు జరుపుకుంటాం అనమాట. ఈ తెలంగాణలో మేబీ మా ఇస్లాతండ గ్రామ పంచాయతీలో గ్రామంలోనే ఇది జరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అంటే ఎక్కడ అందరూ చేసుకుంటారు కానీ ఐకమత్యంగా అందరూ ఒకేసారి చేసుకోరన్నమాట. సో ఇక్కడ చూడండి, తర్వాత భోగభండారు కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామివారికి కళ్యాణం చేస్తారన్నమాట. కళ్యాణం అయిన అనంతరం శివపార్వతులను ఆ రథంలో ఊరేగి ఊరేగిస్తారన్నమాట. ఊరేగింపు కార్యక్రమం అనేది ఉంటుంది. మా విలేజ్లోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారనమాట. అంటే దీని వెనక ఏంటంటే మళ్ళీ ఈ ఊరేగింపు కార్యక్రమంతో పాటు బండ్లు చుట్టూ గుడి చుట్టూ బండ్లు తిరుగుతాయండి. చాలా బాగుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా గ్రాండ్గా జరుగుతుందన్నమాట. ఈ మా బంజారా వాళ్ళు చేసుకునే చాలా పవిత్రమైన పండుగగా భావిస్తామండి మనం భోగ్ భండారు అనేది అండి. ఇప్పుడు కాదు, గత నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల నుంచి చేసుకుంటున్న పండుగ అన్నమాట ఇది. అయితే దీని దీని వెనక చాలా పెద్ద కథ ఉందండి ఈ భోగ్ బండారు వెనక. సో నేను వీలుంటే ఇంకో వీడియోలో నేను దీని గురించి చెప్పడానికి ప్రయత్న ప్రయత్నం చేస్తానండి. సో ఇక్కడ శివపార్వతులను ఈ విధంగా ఈ చేసిన తర్వాత కొంతమంది అంటే యువకులు ఆ రథచక్రాన్ని లాగుతారన్నమాట. హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటా విలేజ్ మొత్తం ఊరేగిస్తారనమాట. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే గుడి చుట్టూ ఫస్ట్ రథచక్రంతో గుడి చుట్టూ మొత్తం తిరుగుతారనమాట. మన శివపార్వతులకు దిష్టి తీస్తున్నాడు అనమాట. సో బయటికి వెళ్తున్నారు కదా, స్వామివారికి ఎలాంటి దిష్టి తగలకుండా దిష్టి తీస్తున్నారు అనమాట. మళ్ళీ ఇదే విధంగా వెళ్తారనమాట. చుట్టూ గుడి చుట్టూ మొత్తం తిరిగి తిరుగుతారనమాట. ఈ బండ్లు తిరుగుతాయి, అవి తిరుగుతాయి అనమాట. యువకులు చాలామంది చేస్తారనమాట. అంటే చాలా ఉత్సాహంగా పాల్గొనే ఇదనమాట. సో మా సీనియర్ సిటిజన్స్ ఉంటారు, అంటే పెద్దవాళ్ళు చాలామంది పెద్దవాళ్ళు ఉంటారు వాళ్ళు. సో డీజేలతోటి చాలా హంగామా ఉంటుందండి. మా ఎస్టీ వాళ్ళు మా ఏ విధంగా ఉంటారో మీకు తెలుసండి. ఎందుకంటే డీజేలు కానీ ఇలాంటి పండుగ సెలబ్రేషన్లు కానీ డ్యాన్సులతోటి అసలు వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. అంటే ఆడమగ తేడా లేకుండా అందరూ డ్యాన్స్ చేస్తారనమాట. అంటే ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది ఇక్కడ. ఏంటంటే ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది, చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట అందరూ బయట నుంచి. ఈ శివరాత్రి రోజు అండి ఎక్కడ ఉన్నా మా అంటే మా తండలో చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారనమాట.
అంటే బయట రాష్ట్రాలలో విదేశాల్లో చేసుకున్నవారు ఎవరైనా సరే చేస్తున్నవారు, జాబ్ చేస్తున్నవారు, ఆ ఎంప్లాయీస్ అందరూ ఆ maha shivaratri రోజు బరాబర్ అటెండ్ అవుతారండి ఈ భోగ్ బండారు అనే ఆ కార్యక్రమానికండి. సో ఇగో రథచక్రాలు ఇట్లా ఇది చేస్తున్నారు మన యువకులు. సో దీని ఈ రథచక్రం వెనుకనే ఆ బండ్లు అనేవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. కార్లు కావచ్చు, ఎడ్ల బండ్లు కావచ్చు. అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే ట్రాక్టర్లు, ఆటోలు అవి తిరుగుతున్నాయి. కానీ ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే నైన్టీన్ ఎయిటీస్లో, నైన్టీన్ నైన్టీన్లో, నైన్టీన్ నైంటీ ఫైవ్లో, టూ థౌజండ్ బిలో అప్పుడు ఎట్లా ఉండేదంటే అన్ని ఎడ్ల బండ్లే ఉండే తండలో, అన్ని ఎడ్ల బండ్లు తప్ప వేరే ఏం తిరగకపోయేది. కానీ అప్పుడు అసలు ఎట్లా ఉండేదంటేనండి, ఆ ఎడ్ల బండ్లు తిరుగుతా అంటే అక్కడ ఉండి చూస్తా అంటేనండి ఆ మజానే వేరండి. అంటే ఎంత చాలా స్పీడ్గా, ఎంతో స్పీడ్గా వెళ్ళేటివి అన్నమాట. ఎవ్వరికి ఇంత దెబ్బ తగలడం కానీ అట్లాంటివి ఏం జరగకుండా చాలా పద్ధతిగా సాంప్రదాయంగా మంచిగా జరిగేది అన్నమాట. సో ఒక చూస్తూ ఉంటే అంటే ఆ ఎడ్లు అసలు అంత స్పీడ్లో వెళ్తూ ఉంటే ఎవరికైనా ప్రమాదం జరుగుతుందేమో అది ఇది అని మనకు భయం ఇస్తుందిలే. కానీ అక్కడ స్వామివారు ముందు ఉండంగా వెనక ఎవ్వరికి ఏం ఏం అవ్వదనే ఒక నమ్మకం అండి. సో ఈ విధంగా ఊరు వాళ్ళు అందరూ వచ్చి చూస్తారండి. దాదాపుగా ఏంటంటే ఇక్కడ ఇస్లాతండ గ్రామంలో దాదాపు ఒక ఐదు వందల కుటుంబాల వరకు ఉంటాయండి. వాళ్ళందరూ ఐదు వందల కుటుంబాలు కలిసి ఈ భోగ్ బండారు అనే కార్యక్రమాన్ని చేస్తారన్నమాట అండి. అందరూ ఎస్టీ వాళ్ళే, బంజారా వాళ్ళేనండి. అంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, నేను బంజారానేనండి. అంటే చాలా గర్వంగా ఉందన్నమాట బంజారాగా నేను పుట్టినందుకు. ఎందుకంటేనండి మా పూర్వీకులు ఎప్పటి నుంచో చేస్తున్న ఈ ఆచారాన్ని, ఈ సాంప్రదాయాన్ని మేము ఇప్పటికీ అనుసరిస్తున్నాము. ఇంత అంటే ట్రెండ్ మారింది కదా, అయినా కూడా అంత ప్రొఫెషనల్ లెవెల్లో ఉన్నాము కూడా, మనం చాలా అభివృద్ధి చెందినా కూడా ఈ అలా ఈ ఇలాంటి ఆచారాలు సాంప్రదాయాలను మేము గౌరవించి చేస్తున్నామంటే నాకు ఎంతో చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే ఇట్లాంటివి ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చండి. మనం కులంతో ప్రతీక కాదు ఇక్కడ, మనిషి మానవత్వంతో మనం ఏ దేవుణ్ణి మనం భక్తి శ్రద్ధతో చూపించ అంటే కొలుస్తామో అక్కడ దేవుడు అనేది మన గుండెల్లో ఉంటాడండి. మనిషిలోనే, ప్రతి మనిషిలోనూ దేవుడు ఉంటాడనేది నమ్ముతాం అనమాట అండి. అంటే పూర్వం ఒక సామెత ఉండేదండి, భూక్ భగవాన్ రోటీ హై అని. అంటే ఇప్పుడు ఇందాక ఆంజనేయ స్వామికి రోటీతోటి చూర్మా చేసి పెట్టాం చూసారా స్టార్టింగ్లో. అంటే రోటీ అంటే ఆకలైనోడికి ఆ అన్నమే దేవుడు అన్నమాట అన్ అనే మీనింగ్ వస్తుంది. భూక్ భగవాన్ రోటీ అంటే ఆకలైన వాడికి అన్నమే దేవుడు అనే రీతిలో ఉంటుంది అనమాట. అంటే అప్పట్లో అన్నమే దొరకకపోయేది అనమాట. స్వామివారు దానికి ఎంత సృష్టి, ఆ స్వామివారి సృష్టి అన్నమాట ఇది. అయితే ఈ ట్రాక్టర్లు కావచ్చు, ఇదంతా చుట్టూ తిరుగుతూ ఉంటే చూడండి, ఇక్కడ పెద్ద రాయి ఉంటుందండి, చాలా పెద్ద రాయి. సో ఫ్యూచర్లో నాకు తెలిసినంత మటుకు ఇంత ఇప్పుడు గుడి ఇప్పుడిప్పటికే చాలా అంటే డెవలప్ అవుతూ ఉన్నదన్నమాట. సో ఇక్కడ రాయి ఉన్నదండి, ఇదంతా ఓపెన్ ప్లేస్, ఇదంతా స్వామివారిదేనండి. ఈ ఓపెన్ ప్లేస్ అంతా కూడా స్వామివారిదే. సో ఇక్కడ ఈ రాయి ఉంది కదా, ఈ రాయి మీద నుంచి నేను ఈ విజువల్స్ చూస్తున్నా చూడండి, చాలా దూరం నుంచి ఉంటుందండి. అంటే ఇగో చూడండి, అట్లా నేను రాయి మీద నుండి చూస్తు తీస్తున్నాను. ఆ గుడి వెనక నుంచి ఇగో ఇట్లా ఈ గుడి ఈ గుడి ముందు నుంచి వెనక నుంచి ఇట్లా వస్తుంది అనమాట. గుడిని లోపల ఉంచి దాని బయట నుంచి ఎడ్ల బండ్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, అంటే ప్రతి ఇంట్లో నుంచి ఒక వాహనం తిరుగుతుందండి. ఇక్కడ ప్రతి ఇంటి నుంచి ఒక వాహనం అనేది గుడి చుట్టూ తిరుగుతుంది అన్నమాట. సో అట్లా మంచిదని భావిస్తాం అన్నమాట మేము. అదనమాటనండి ఈ యొక్క దీని యొక్క ఇదండి. సో మిత్రులారా, ఈ ఈ భోగ్ భండారం అనే కార్యక్రమం మా బంజారా వాళ్ళు అంటే ఎక్కడెక్కడో ఉన్న బంజారా వాళ్ళు చూస్తున్నట్టయితే ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి. మన ఉనికిని మనం కాపాడుకోవాలి. సో స్వామివారిని ఇగో మనం ఇక్కడ అయిపోయిన తర్వాత ఊరేగింపు అయిపోయిన తర్వాత మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ దిష్టి చూశారు చూసారా ఇందాక. సో స్వామివారు బయటికి వెళ్ళినప్పుడు ప్లస్ లోపలికి వచ్చినప్పుడు రెండు సార్లు దిష్టి తీస్తామన్నమాట. అంటే శివపార్వతులకు బయట నుంచి ఏముంది కావు దిష్టి పడకుండా చేస్తామన్నమాట. సో తర్వాత స్వామివారిని అదేవిధంగా మళ్ళీ గుడి చుట్టూ ఒక మూడు సార్లు తిరిగి మళ్ళీ లోపల స్వామివారిని ప్రతిష్ఠించి తర్వాత డీజేలు పెట్టి ఇగో డ్యాన్స్ ప్రోగ్రాము మా మా బంజారా సోదరులు, యువతి యువకులు, మా అక్కలు చెల్లెళ్ళు ఇగో డ్యాన్స్ చేస్తారనమాట. అంటే వేరే లెవెల్ ఉంటుందండి డ్యాన్స్ అంటే, మామూలుగా కాదండి. అలసిపోవడం అనేది ఉండదు, నీళ్లు దాగి మరి డ్యాన్స్ చేస్తారండి. అంటే చాలా ఈ ఈ విషయాన్ని నేను చెప్తా ఉంటే చాలా ఆనందంగా ఎంతో గర్వంగా ఉందండి. అంటే ఇలాంటి మాకు కొన్ని పండుగలు ఉంటాయి, శీతల పండుగ అని, తీజ్ పండుగ అని, చాలా అంటే చాలా గ్రాండ్గా చేసుకుంటామండి. అంటే మా తండలో ప్రత్యేకత ఏంటంటే అందరం ఒకేసారి చేసుకుంటామండి. మా విలేజ్లోకి వస్తే ఆ రోజు అంతా నెయ్యి వాసన, పాయసం, నైవేద్యం వాసన వస్తుందండి. తండా ఊరు మొత్తం చేస్తారు కాబట్టి. కొంతమంది రిపోర్టర్స్ వచ్చారండి. సో వాళ్ళు మా వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు, విందామండి.
యువతి యువకులు, తర్వాత ఎంప్లాయీస్ అందరికీ maha shivaratri శుభాకాంక్షలు. సో ఇది ఈ పండుగ చాలా మంది జరుపుకుంటారు. మా తండా యొక్క ప్రత్యేకత ఏంటంటే మేమందరం కలిసి భోగ్ బండారు అనే కార్యక్రమం నిర్వహిస్తాం అనమాట. అదేంటంటే ఇప్పుడు కాదు, గత రెండు వందల సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి జరుపుకుంటారు పండుగ అనమాట. అంటే భోగ్ బండారు అనేది మా ఎస్టీ లంబాడాల బంజారాలు ఎక్కడ ఉంటే వాళ్ళు చేసుకుంటారు. కానీ మా తండ ప్రత్యేకత ప్రత్యేకత ఏంటంటే ఇంతకుముందు ఏప్రిల్ మే నెలలో జరుపుకునేటోళ్ళు. అంటే ఇప్పుడు పంట పొలాలు అన్ని కొత్త పంటలు మన ఇంటికి రావడం, అప్పుడు కొత్త పంటతోనే భోగ బండారు చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే బోడ్రాయి ప్రతిష్టాపన జరిగిన తర్వాత గ్రామ ప్రజలందరూ కలిసి నిర్ణయించుకొని shivatri రోజున మాత్రమే ఈ పండుగని మనం జరుపుకోవాలనే ఉద్దేశంతో shivatri రోజునే అందరూ మార్నింగ్ ఉదయాన్నే పొద్దుగాల నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో లేచి భోగ బండారు కార్యక్రమం మార్నింగ్ చేసేసి తర్వాత శివ కళ్యాణం చేసి, శివ కళ్యాణం తర్వాత రథం బయటికి తీసి మొత్తం తండ మొత్తం రథంతో ఊరేగింపు చేసి స్వామివారిని తర్వాత మళ్ళీ గుళ్ళో అది యథావిధిగా ప్రతిష్ట చేసేస్తాం అనమాట. అదేవిధంగా మాకు మా పెద్దలు, మా తాత ముత్తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన సాంప్రదాయాలని, ఆచారాలని మేమందరం గౌరవిస్తూ మా యువకులు అందరూ కూడా గత ముందు తరాలు మా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా దీన్ని చేయడానికి వాళ్ళకు కూడా సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ maha shivaratri శుభాకాంక్షలతోటి ముగిస్తున్నాను. Thank you.
Maha Shivaratri రోజు అందరికీ శుభాకాంక్షలు, గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు. నా పేరు ఇస్లావత్ సురేష్, ఇస్లావత్ తండా, కృంగారపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్.
ఈ ఈ- ఇలాంటి భోగభండారు అనే పండుగ మా ఊర్లో గత రెండు వందల సంవత్సరాల నుంచి, మా తాత ముత్తాతల కాలం నుంచి జరుపు- జరుపుకుంటున్నాము. అయితే ఇంతకుముందు మేము